Team India captain Rohit Sharma hit man ఒక బాంబు పేల్చడం జరిగింది. వాస్తవానికి గత కొద్ది కాలంగా టీ ట్వంటీ మరి ఫామ్లో లేనప్పటికీ అరకొర మ్యాచ్లు ఆడుతూ మరి కొద్ది గొప్ప ఫామ్లో రావాలని చెప్పి కోరుకుంటున్న అభిమానులకు ఈ ఐపీఎల్లో మరి ముందు ఆరేడు మ్యాచ్ల్లో మంచి ఫామ్లో ఉన్న రోహిత్ శర్మ గత ఐదారు మ్యాచ్ల నుంచి ఫామ్లో లేక తంటాలు పడుతున్నాడు. ఇక అతను ఫామ్లో లేకపోవడం కారణంతో ముంబై ఇండియన్స్ మరి నిష్క్రమించిందని చెప్పి ఎలిమినేటర్ అయిందని చెప్పి ఫస్ట్ వరుసలో అని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఇక ఈ బాధలో ఉండగా మనోడు Rohit Sharma T twenty world cup ముందు ఒక బాంబు పేల్చడం జరిగింది. అదేంటంటే మనకు అందిన సమాచారం ప్రకారంగా వాస్తవానికి టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత తన టీ ట్వంటీ మ్యాచ్లకు రిటైర్మెంట్ ఇచ్చే ఆలోచన ఉన్నట్టు తెలుస్తుంది. మరి అంతర్జాతీయ క్రికెట్లో రెండు వేల ఏడులో టీ ట్వంటీ మ్యాచ్లో అరంగేట్రం చేసినటువంటి రోహిత్ శర్మ ఇప్పటి వరకు ఎనిమిది టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆడాడు. ఏదేమైనా కూడా తను రిటైర్మెంట్ ఇస్తున్నట్టు వార్త ఇప్పుడు నిజమేనని చెప్పి చాలామంది అభిమానులు సోషల్ మీడియా చెప్తున్నారు. కొంతమంది ఫ్యాన్స్ అయితే మరి వాస్తవానికి ఈ ఒక వార్తలో ఏమాత్రం కూడా వాస్తవం లేదని చెప్పి ఇది కేవలం మరి సోషల్ మీడియాలో కొంతమంది కల్పితం చేసుకుంటున్నారని చెప్పి చాలామంది చెప్తున్నారు. వాస్తవానికి రోహిత్ శర్మ మంచి ఆటగాడు. మరి గత టీ ట్వంటీ మ్యాచ్లలో రెండు వేల ఇరవై రెండు తర్వాత తను ఆడినటువంటి మూడు మ్యాచ్లలో ఇప్పటి వరకు రెండు మరి డకౌట్లు కొట్టి ఒక మ్యాచ్లో భారీ సెంచరీ కొట్టి భారీ విజయాన్ని అందించాడు ఆఫ్ఘనిస్తాన్ పైన. వాస్తవానికి తన కొద్ది టాలెంట్లో తనలో కొద్ది టాలెంట్ ఉన్నప్పటికీ తను ఇంకా ఆడే కెపబిలిటీ ఉందని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు. మరి వాస్తవానికి రెండు వేల ఇరవై నాలుగు మరి కెనడాలో అదేవిధంగా యూఎస్లో జరిగే టీ ట్వంటీ మ్యాచ్లలో తప్పకుండా టీమిండియా మరి వరల్డ్ కప్ సాధించి మరి రోహిత్ శర్మ కొనసాగాలని చెప్పి చాలామంది అభిమానులు కోరుకుంటున్నారు. వాస్తవానికి రోహిత్ శర్మ లాంటి ఆటగాడు మిస్ కావడం ఎవరు కూడా ఇష్టం ఉండదు. ఇక ఈ క్రమంలో తను ఎలాగైనా కూడా ఆడలే ఉండాలని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు.